సోషల్ మీడియా రాజ్యం రోజులు ఇవి రాజకీయంగా సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకున్న ఒక ఎత్తు అయితే ప్రత్యర్థులపై వ్యతిరేక ప్రచారం చేయడం మరో ఎత్తు ఈ తరుణంలో దేశ సోషల్ మీడియా అనేది దుష్ప్రచారానికి ఎక్కువగా వినియోగిస్తున్నారు తాజాగా ఏపీ సీఎం చంద్రబాబు రాజీనామా చేస్తారంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అయితే అది మన రాష్ట్రంలో కాదు ఉత్తరాది రాష్ట్రాల్లో తెగ ప్రచారం నడుస్తోంది దీంతో వారంతా నిజమేనా అని ఆరా తీసేదాకా వచ్చింది పరిస్థితి అయితే దీనిపై తెలుగుదేశం పార్టీ ఫుల్ క్లారిటీ ఇచ్చింది గత రెండు రోజులుగా చంద్రబాబు రాజీనామా ఎన్డీఏపై అవిశ్వాసం పేరుతో ఒక వార్త వైరల్ అవుతోంది అయితే అది ఉత్తరాది సోషల్ మీడియాలోనే కావడం గమనార్హం ఈ తరుణంలో టీడీపీ తన అధికారిక ట్విట్టర్ అకౌంట్ లో క్లారిటీ ఇచ్చింది బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే అక్కడ జేడీయూ ఎన్డీఏ కీలక భాగస్వామి తెలుగుదేశం పార్టీతో పాటు జేడీయూ అండగా నిలబడంతోనే ఎన్డీఏ త్రీ పాయింట్ అధికారంలోకి రాగలిగింది అయితే దేశ రాజకీయాల్లో మారుతున్న పరిణామాలు బీహార్లో ఎన్డీఏను అస్థిరపరిచేందుకు కొన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి సరిగ్గా ఇటువంటి సమయంలోనే ఎన్డీఏ ప్రధాన భాగస్వామ్య తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు వచ్చాయని చంద్రబాబు రాజీనామా చేయబోతున్నారని నారా లోకేష్ తమ పదహారు మంది ఎంపీలతో ఎన్డీఏపై అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నారన్న ప్రచారం కలకలం రేపుతోంది అయితే ఈ ప్రచారం ఎవరు చేశారో తెలియడం లేదు కానీ వారి అంతిమ లక్ష్యం బీజేపీ అనేది మాత్రం తెలుస్తోంది తెలుగుదేశం రాష్ట్రానికి చెందిన పదహారు మంది ఎంపీలతో కేంద్రంలోని ఎన్జీఏ ప్రభుత్వంపై పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టనున్నారని ఈ ప్రచారం సారాంశం ఇది పూర్తిగా అవాస్తవమని అని టీడీపీ తన అధికారిక ట్విట్టర్ అకౌంట్ ద్వారా పూర్తిగా స్పష్టతనిచ్చింది దీంతో ఇది జాతీయ స్థాయిలో ఒక చర్చగా మారింది అయితే ఈ ప్రచారం వెనుక ఎవరున్నారో అనే దానిపై తెలుగుదేశం పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది ఏపీలో తెలుగుదేశం జనసేన బీజేపీలతో కూడిన కూటమి అధికారంలోకి వచ్చింది నూట అరవై నాలుగు అసెంబ్లీ ఇరవై ఒక్క ఎంపీ స్థానాలతో తిరుగులేని విజయం సాధించింది కూటమి మరోవైపు తెలుగుదేశం పార్టీ పదహారు ఎంపీ స్థానాలు సాధించి ఎన్డీఏలో కీలక భాగస్వామిగా మారింది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి చెందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు రేడిపి కీలక భాగస్వామిగా ఉండడంతోనే కొందరు ఆ పార్టీని టార్గెట్ చేస్తున్నట్లు కనిపిస్తోంది సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దని తెలుగుదేశం పార్టీ కోరడం విశేషం